Wow, K T R farm house సూపర్గా ఉందిగా. తెలంగాణ ముఖ్యమంత్రి తనయుడు, కాబోయే ముఖ్యమంత్రిగా చెప్పబడుతున్న కేటీఆర్ హైదరాబాద్ శివార్ ప్రాంతంలో సుందరమైన ఫామ్ హౌస్ను నిర్మించుకున్నారు. తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు ఇప్పటి వరకు ఫామ్ హౌస్ అనగానే తెలిసేది ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ మాత్రమే. చాలామంది రాజకీయ నాయకులు, సినీ పెద్దలు సైతం ఫామ్ హౌస్లు నిర్మించుకున్నారు. కానీ వారి ఫామ్ హౌస్ల గురించి పెద్దగా చర్చలు జరిగిన దాఖలాలు లేవు. అప్పట్లో కేసీఆర్ ఫామ్ హౌస్ గురించి జనాలు కథలు కథలుగా చెప్పుకునేవారు. సుందరమైన ఫామ్ హౌస్ అంటూ చర్చలు కూడా నడిచాయి. ఇక సీన్ కట్ చేస్తే ఇప్పుడు తండ్రిని మించిన తనయుడు అన్నట్లుగా కేటీఆర్ ఫామ్ హౌస్ మరీ సుందరంగా, అద్భుతంగా ఉన్నది. హైదరాబాద్ శివారు ప్రాంతంలో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని జన్వాడ గ్రామ పరిసరాల్లో సుమారు ఇరవై ఐదు ఎకరాల్లో సువిశాలమైన ఫామ్ హౌస్ను కేటీఆర్ నిర్మించుకున్నట్లు రాజకీయ వర్గాల్లో టాక్. ఈ ఫామ్ హౌస్ అడుగు అడుగున ప్రత్యేకతను సంతరించుకున్నది. మూడు అంతస్తుల్లో ఈ ఫామ్ హౌస్ నిర్మితమైంది. చుట్టూ పచ్చని వాతావరణంలో బహుసుందరంగా దీన్ని నిర్మించారు. ఔటర్ రింగ్ రోడ్డుకు గండి చెరువుకు మధ్యలో దీన్ని నిర్మించారు. లోపల విశాలమైన స్విమ్మింగ్ పూల్, సకల సౌకర్యాలతో జిమ్, ఎంతమంది అతిథులు వచ్చినా సేద తీరేందుకు గదులు నిర్మించినట్లు చెప్పుకుంటున్నారు. రక్షణ విషయంలో రాజీ లేకుండా దీని నిర్మాణం జరిపారని చెప్పవచ్చు. శత్రు దుర్భేద్యమైన ప్రాంతంగా దీన్ని మలిచారు. చుట్టూ పంట పొలాలు, మధ్యలో ఆధునికమైన ఫామ్ హౌస్ చూడముచ్చటగా ఉందని పార్టీ నేతలు చెబుతున్నారు. జన్వాడ వద్ద ఫామ్ హౌస్ నిర్మించిన విషయం చుట్టుముట్టున్న ప్రజలకు ఇటీవల కాలం నుంచే తెలిసింది. కానీ అది కేటీఆర్ కుటుంబానిది అని మాత్రం ఎవరికీ తెలియదు. తాజాగా T P C C working president Revanth Reddy ఆ ఫామ్ హౌస్ కేటీఆర్దే అని మీడియాను అక్కడికి తీసుకుపోయి నానా హడావుడి చేయడంతో బయటి ప్రపంచానికి తెలిసింది. దీంతో జనాల్లో కేటీఆర్ ఫామ్ హౌస్ ఎలా ఉందో అన్న ఆసక్తి నెలకొంది. రేవంత్ రెడ్డి విడుదల చేసిన కేటీఆర్ ఫామ్ హౌస్ ఏరియల్ వ్యూలో ఎంత అద్భుతంగా ఉందో మీరు చూడొచ్చు.